ఏ పేపర్ చూడు, ఏ టీవీ పెట్టు, ఫేస్బుక్ తెరిచినా, వాట్సాప్ తెరిచినా, యూట్యూబ్ పెట్టినా 3 రోజులు ఆనలు, 3 రోజులు ఆనలు, మొత్తం ఇవే వార్తలు. సీఎం సార్ గిన కలెక్టర్లతో మీటింగ్ పెట్టి ఆఫీసర్ల లీవులు క్యాన్సిల్ చేసే, రోడ్ల మీద నీళ్లు ఆగొద్దు, ట్రాఫిక్ జామ్లు కావద్దని ఆర్డర్ వేసే. ఇగియాల కొన్ని జిల్లాలలో ఇస్కూళ్లకు తాతిల్లిస్తే సిటీలో ఒంటిపూట బడి నడిచింది. చూద్దాం పాండ్రి మరి ఇవాళ ఆనల కథ ఎట్లున్నదో.
సిటీలో పొద్దుగాలు ఏం లేదు, అమ్మటోళ్ళకు దంచురు దంచింది. ఓ 2-3 గంటలు గర్వించి మళ్ళా అందుకుంది. ముత్తమంతసేపు ముసురు అటెంక సరసోడు. ఆ కోస నుంచి ఈ కోస దాకా అంత ఇదే పరిస్థితి. రోడ్ల మీద నీళ్లు, ట్రాఫిక్ జాములు. 2 రోజులు ఒంటిపూట బడులు పెట్టిరు ఎందుకైనా మంచిదని. జిహెచ్ఎంసీ, హైడ్రా పోలీసులు అంతా రెడీగా ఉన్నారు ఆపతంటే ఆడు కురకతానికి. కంట్రోల్ రూమ్ లో కమిషనర్ సారు ఆఫీస్ నుండి కలెక్టర్ మేడం పరిస్థితి తెలుసుకుంటుంది.
ఒక 58 లొకేషన్స్లో మ్యాప్ అవుట్ చేసుకొని పెట్టుకున్నాము. అక్కడ పబ్లిక్ని అప్రమత్తం చేయడం జరిగింది. మా రెవెన్యూ సిబ్బంది అంతా తిరిగి వారందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
హిమాయత్ సాగర్ గేట్లు ఎత్తే వరకు ఆ వరద మూసీల కురుకొస్తే ముషరంబాగ్ బ్రిడ్జ్ కాడ డేంజర్ ఉంది. ముందే తొవ్వ బంద్ చేస్తే ఇంకో రూట్లకి వెళ్ళిపోతున్నారు పబ్లిక్. మూసి ఒడ్డు పొంటున్న వాళ్ళకి జాగ్రత్తలు చెప్తున్నారు. ఇక జిల్లాలలో చూస్తే ఆదిలాబాదు, ఆసిఫాబాదు, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, భూపాలపల్లి, యాదాద్రి జిల్లాలో ఆనల జోరు ఉంది. వాగులు వంగుతున్నాయి, చెలరు మత్తడి దుంకుతున్నాయి. గర్భిణులను దవాఖానకు తీసుకుపోతానికి మస్తు తిప్పలయ్యింది.
ఒర్రెలు వంకలు వర్షాలు బాగున్నాయి. అల్పపీడనం వేసింది, బాగా దూరంలో తుఫాన్ బయటికి వెళ్ళదు, ఒర్రెలు వంకలు దాటద్దు, బయటికి వెళ్ళదు, జాగ్రత్త.
ఖమ్మంలో మున్నేరు వాగు, పాలేరు ప్రాజెక్టుకు వరద బగ్గొస్తే కరీంనగర్ జిల్లాలో చెరువు మత్తడి దుంకి రోడ్డు మీదకి వెళ్ళి వారింది. ముహూర్తం దాటిపోతుందని పెళ్లి పిల్లిగాని గిట్లెత్తుకొని వాగు దాటించిర్రు. నడిమిట్ల కారు ఖరాబ్ అయిందట మరి. యాదాద్రి జిల్లా సంగం కాడ మూసి జోరుండే వరకు గేట్లు పెట్టిండ్రు. వరంగల్లో పాకాల చెరువు నిండింది. వడ్లకొండల చెరువు కట్ట దిగతెట్టున్నదని చుట్టుముట్టుండే రైతులు ఎంబటే ఉసుక బస్తాలేసి గిట్ల బందోబస్తు చేసిండ్రు.
చెరువులు ఎక్కడ నిండుతున్నాయో అక్కడ ఫిషింగ్కి వెళ్తున్నారు. ప్రాణహాని కలిగిస్తుంది కాబట్టి అది అలా వెళ్ళొద్దని చెప్తున్నాము.
సూర్యాపేట జిల్లా మఠంపల్లి దగ్గర వాగు వంగితే కాలర ఊకుండా పెట్టుకుని బడికి తోలుకపోయిండు జిల్లా కలెక్టర్ తేజస్ నంద్ లాల్ సారు. అటు మహబాద్, జనగాం, ములుగు జిల్లాలో కూడా గట్టిగానే అరుచుకుంటున్నాయి వానలు. పబ్లిక్ గిట్ల జాగ్రత్తలు చెప్పింది మంత్రి సీతక్క.
వాగులు వంకలు ఉండడంతో పొంగి పొర్లేటువంటి అవకాశం ఉన్న దృష్ట్యా ఎట్టి పరిస్థితులలో వాగులు దాటి దూర ప్రాంతాలకు వెళ్లకుండా.
4-5 జిల్లాలలో స్కూళ్లకు, కాలేజీలకు తాతిల్లిస్తే సంగారెడ్డి, వికారాబాద్, మెదక్, ఖమ్మం, మేడ్చల్, యాదాద్రి, భద్రాద్రి, భూపాలపల్లి, ములుగు జిల్లాలలో రెడ్ అలర్ట్ నడుస్తుంది. ప్రాజెక్టు శాఖలు హుషారుతో ఉండాలని మంత్రి ఉత్తమ్ సార్ ఆర్డర్ వేసిండు.
ఇరిగేషన్ శాఖ అత్యంత అలర్ట్గా, అప్రమత్తంగా ఉండాలని.
నాగార్జున సాగర్ 24 గేట్లు, కడెం, స్వర్ణ, కొమరంభీం, సరళసాగర్, మూసి ప్రాజెక్టులు గేట్లెత్తి కిందికి నీళ్లు ఇడుస్తున్నారు. ఇంకో 4 రోజులు ఇట్లనే ఉంటదట. పాతిళ్ళలు ఉండేటోళ్ళు, పనుల మీద బయటికి తిరిగేటోళ్ళు జాగ్రత్తలు తీసుకోండి మరి.